సాధారణ స్థాయిని దాటి మీరు ఎదగకుండా ఆపుతున్నది ఏంటి? చాలామంది దీనికి కారణం ప్రతిభ లేకపోవటం, ఏకాగ్రత లోపం లేదా మరో వంద కారణాలు అనుకుంటారు. కానీ అవి ఏవీ నిజమైన కారణాలు కావు. మాటలు, ఆలోచనలతో సమయాన్ని వృధా చేసి కార్యాచరణను విస్మరించటం నిజమైన కారణం. కార్యాచరణ అనేది కలలు మాత్రమే కనేవారిని మరియు విజేతలను వేరు చేస్తుంది. మీరు ఎంత వేగంగా కార్యాచరణ మొదలు పెడితే సాధారణ స్థాయి నుండి అంతే వేగంగా బయటపడగలరు. అందరూ ఒక కొలమానాన్ని తక్కువగా అంచనా వేస్తారు. అదే నిర్దిష్ట సమయానికి చేయగలిగే పనుల సంఖ్య. తక్కువ వ్యవధిలో మీరు చేయగలిగే అర్థవంతమైన పనుల సంఖ్య. అదే మీ ఎదుగుదల స్థాయిని నిర్ణయిస్తుంది. అదే విజయం యొక్క నిజమైన కొలమానం. సాధారణ వ్యక్తులు కార్యాచరణ పట్ల అలసత్వం చూపిస్తారు మరియు ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తారు. పట్టుదల ఉన్నవారి కార్యాచరణ వేగంగా ఉంటుంది మరియు వేగంగా నేర్చుకుంటారు.